Doctor గారు నమస్తే అండి.
నమస్తే.
doctor గారు, ఒక విషయం తెలుసుకోవాలని ఉంది. అంటే ఇన్ని ఏళ్ళ ఎక్స్పీరియన్స్ కదా మీది ఇంటర్నల్ మెడిసిన్లో, అంటే ఇప్పుడు బీపీతోని వచ్చే పేషెంట్స్ ఏ ఏజ్ పేషెంట్స్ వస్తూ ఉన్నారు?
సో ఇదివరకు అంటే మనము అబౌవ్ 40 ఇయర్స్ నుంచి బీపీ చెక్ చేసుకోమని చెప్పేవాళ్ళం అండి. బట్ రీసెంట్ నుంచి మనము 18 ఇయర్స్ నుంచి కూడా బీపీ చెక్ చేసుకోమని చెప్తున్నాము. So 18 years of age or even younger age group నుంచి BP on and off check చేసుకోవడం బెటర్. బీపీ కొంచెం రిలేటివ్లీ కొంచెం హైగా ఉంది అంటే then frequent follow up అవసరం పడుతుంది. సో ఈ బీపీ అనేది సైలెంట్ కిల్లర్. సాధారణంగా ఏంటంటే సిమ్టమ్స్ ఏమీ ఉండవు వీళ్ళకి. బీపీ ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటుంది కాబట్టి లక్షణాలు ఏం తెలియకపోయేసరికి వాళ్ళకి అసలు బీపీ ఉందని కూడా వాళ్ళకి తెలియదు. ఇంతలోపు లోపల మిగతా బ్లడ్ వెజల్ డ్యామేజ్ కానీ మిగతా లోపల ఇంటర్నల్ ఆర్గన్స్ డ్యామేజ్ అవి మొదలైపోతూ ఉంటుంది.
రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
సో మనకి బ్లడ్ ప్రెషర్, దీనికి primary and secondary hypertension అని చెప్తాం. ప్రైమరీ హైపర్ టెన్షన్ ఏంటంటే పెద్ద ఏజ్ పెరిగిన వాళ్ళకి అడ్వాన్సింగ్ ఏజ్ గ్రూపుల్లో వస్తుంది. ఇడియోపెతిక్, దాని పెద్ద కారణం ఏమీ లేదు. సెకండరీ హైపర్ టెన్షన్ ఏంటంటే లోపల ఇంటర్నల్ ఆర్గన్స్లో ఏమైనా ఇబ్బంది ఉంటే, అంటే హార్ట్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా, బ్లడ్ వెజల్స్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా, కిడ్నీస్లో ఏమైనా ఇబ్బంది ఉన్నా, లేదా ఎడ్రినల్ గ్లాండ్ ట్యూమర్స్ ఏమైనా ఉన్నా, లేదంటే ఏమైనా డ్రగ్స్ అంటే రిక్రియేషనల్ డ్రగ్స్ అని చెప్తాం, కొకెయిన్, యాంఫిటమైన్ ఇలాంటివి వాడినా, లేదంటే ఫీమేల్స్లో ఓసీ పిల్స్ వాడినా, టొబాకో యూసేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో మనకి బ్లడ్ ప్రెషర్ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని సెకండరీ హైపర్ టెన్షన్ అని అంటాము.
జనరల్గా బీపీ లెవెల్స్ నార్మల్ అంటే ఏంటి, high bp అంటే ఎంత లెవెల్స్ ఉంటాయో దాన్ని మనం అంటాం?
నార్మల్ బ్లడ్ ప్రెషర్ 120 బై పైదేమో సిస్టాలిక్ 120, కిందది 80 mmHg ఉంటుందండి. నార్మల్ హై లిటిల్ ఎక్కువ ఉన్నట్టు, కానీ బీపీ లేనట్టు. 120 to 129. కిందది డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ పెద్ద, we're not worried about it. Stage 1 hypertension 130 నుంచి 139 వరకు systolic blood pressure. Stage 2 hypertension more than 140/90. So ఈ స్టేజ్ 2 హైపర్ టెన్షన్ నుంచి ఇంకా మనం బీపీ ఉన్నట్టే కన్సిడర్ చేసేస్తాం.
ఈ 140 ఓకే, 90 ఎప్పుడైనా 100 దాటితే?
డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ పెద్ద మేజర్ డ్యామేజ్ ఏం కాజ్ చేయదండి. సో మనకి సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్, పై బ్లడ్ ప్రెషర్ ఏంటంటే బ్లడ్ వెజల్స్లో అంటే మనకి రక్త కణాల్లో బ్లడ్ పాసేజ్ కోసం మనకి ఒక రకమైన ప్రెషర్ మెయింటైన్ చేయాలి, అది బ్లడ్ ఫ్లో ఉండడానికి. సో దీన్ని మనం సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అని అంటాము. సో మన ఎవ్రీ హార్ట్ బీట్కి హార్ట్ బ్లడ్ని పుష్ చేస్తుంది బ్లడ్ వెజల్స్లోకి, ఆర్టరీలోకి. ఈ ప్రెషర్ని మనం సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అని అంటాం.
ఎందుకంటే ఆ ప్రెషర్‌తో మిగతా అన్ని బాడీ అన్ని ఆర్గన్స్‌కి బ్లడ్ డిస్ట్రిబ్యూట్ అవ్వాలి. బ్రెయిన్‌లోకి గానీ, మిగతా ఆర్గన్స్‌కి అంతా వెళ్ళాలి అంటే ఒక certain amount of pressure is required. దీన్ని సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అని అంటాం. డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ ఏంటంటే రెస్టింగ్ స్టేజ్, అంటే హార్ట్ ఫిల్ అవుతున్నప్పుడు మిగతా బ్లడ్ వెసల్స్‌లో ఉండే ప్రెషర్‌ని డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అని అంటాం. So body is anyway used to it. అది ఎక్కువ ఉన్నా కూడా అంత పెద్ద మేజర్ డ్యామేజ్ ఏమీ జరగదు. బట్ సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంది అంటే then heart ఎక్కువ పంప్ చేయాలి. ఎక్కువ ఫోర్స్‌తో పుష్ చేయాలి బ్లడ్‌ని. Then హార్ట్‌కి స్ట్రెయిన్ అవుతుంది. సో హార్ట్ ఫెయిలియర్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
హార్ట్ ఎన్లార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మిగతా ఆర్గన్ ప్రెషర్ ఎక్కువ అయిందంటే మనకి బ్రెయిన్‌లో బ్లీడ్ అయ్యే అవకాశం, aneurysm, blood vessel dilatation, kidneys damage ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది.
సో వన్స్ బీపీ వచ్చింది, సో 140/90 లేదా 160/100 అలా వస్తూ ఉంది అన్నప్పుడు, సో మందులు ప్రిస్క్రైబ్ చేస్తే జీవితాంతం మందులు వాడాల్సిందేనా?
లేదమ్మా. సో ఇనీషియల్లీ మనకి doctor దగ్గరికి వచ్చినప్పుడు లేదా హాస్పిటల్ దగ్గరికి వచ్చినప్పుడు, హాస్పిటల్‌లోకి వచ్చినప్పుడు బీపీ సాధారణంగా ఒక 10 to 20 systolic blood pressure ఎక్కువగానే ఉంటుంది. వైట్ కోట్ హైపర్ టెన్షన్ అని అంటాం. సో ఒక రీడింగ్ ఎక్కువ వచ్చిందంటే వెంటనే మందులు రాయము. సపోజ్ 140 ఉంది, వెంటనే మందులు రాయము. కొంచెం ఉప్పు తగ్గించి ఎక్సర్సైజ్ మొదలు పెట్టండి, మళ్ళీ ఒక 2 వారాలకి రండి అని చెప్తాము. సో సాల్ట్ తగ్గించి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేస్తాము. So more than 2 consecutive readings BP ఎక్కువ ఉంది అంటే then we will consider diet, life style change. దానికి కూడా తగ్గకపోతే then we will give medication.
అంటే బీపీని పెంచే ఆహారాలు కూడా ఉంటాయా?
సాల్ట్ ఎక్కువ తీసుకుంటే then BP పెరిగే టెండెన్సీ ఉంటుంది.
ఓకే.
బయట ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే వాటిలో కూడా ఎక్కువసేపు ఉండాలి కాబట్టి బయట ప్రిపేర్ చేసిన ఫుడ్ సాల్ట్స్ ఎక్కువ ఉంటాయి. దానిలో సాల్ట్ యాడ్ చేస్తారు because it acts as a preservative. So salt ఎక్కువ ఉన్న ఫుడ్ కన్జ్యూమ్ చేస్తే then yes BP పెరిగే టెండెన్సీ ఉంటుంది.
ఓకే.
సో చాలా మందిలో ఉప్పు ఎక్కువ తింటూ ఉంటారు. అంటే పచ్చళ్ళు తింటారు, పెరుగన్నంలో మజ్జిగలో కూడా ఎక్స్ట్రా సాల్ట్ వేసుకుంటూ ఉంటారు.
అవును.
అండ్ ఫుడ్ టేస్ట్ ఎక్కువ ఉంది, చాలా బాగుంది టేస్టీగా ఉందంటే దానిలో సాల్ట్ ఎక్కువ ఉన్నట్టు. సో ఈ సాల్ట్ కన్జంప్షన్ తగ్గిస్తే ఆల్మోస్ట్ 50% మందికి బీపీ నార్మల్లోకి వచ్చేస్తుంది. బియాండ్ that exercise చేయాలి, వాకింగ్, అగైన్ రెసిస్టెన్స్ ట్రైనింగ్ ఇలాంటివి చేస్తే then normal blood pressure కి వచ్చే టెండెన్సీ బాగానే ఉంటుంది.
doctor గారు, బీపీ మందులు కూడా చాలా మందిలో చూస్తూ ఉంటాము. ఒక 3-4 ఇయర్స్ కూడా అవే మందులు వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఏం జరుగుతుందండి?
సో మనకి బీపీకి కూడా ఫాలో అప్ ఇంపార్టెంట్ అండి. కంటిన్యూస్గా ప్రెషర్ హై ఉంది అంటే మనకు తెలియకుండానే కిడ్నీస్ డ్యామేజ్ అది జరుగుతూ ఉంటాయి. సో హైపర్టెన్సివ్ నెఫ్రోపతి అని అంటాము.
మీరు ఫాలో అప్ రాలేదంటే, పేషెంట్ రాలేదంటే మనకి కళ్ళల్లో డ్యామేజ్ అవ్వచ్చు, కిడ్నీ డ్యామేజ్ అవ్వచ్చు. ఏం జరుగుతుందో ఎలా తెలుస్తుంది?
అవును.
So, frequent follow up is important. కొన్నిసార్లు కొన్ని బీపీ మెడిసిన్స్‌కి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. లేకపోతే కొన్ని డ్రగ్స్‌కి కొంచెం కాళ్ళ వాపులు అవి వస్తూ ఉంటాయి. వాళ్ళకి అర్థం కాదు ఎందుకు వస్తుందో. అందుకని రకరకాల మెథడ్స్ అన్ని ట్రై చేస్తూ ఉంటారు. వేరే ఆయుర్వేదిక్ మందులు అంటారు, హోమియో అని అంటారు. తీరా చూస్తే నువ్వు సింపుల్ నువ్వు వెళ్ళిన ఫిజిషియన్ దగ్గరికి మళ్ళీ వెళ్తే వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు, ఇది డ్రగ్ సైడ్ ఎఫెక్ట్, డ్రగ్ మార్చి చూద్దాము అని.
అవును. అవును.
నువ్వు వెనక్కి రివ్యూకే రాకపోతే మందు సైడ్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి తెలీదు, సరిగ్గా పనిచేస్తుందో లేదో కూడా వాళ్ళకి తెలీదు.
బీపీ మందులు సరిగా వేసుకోకపోతే, బీపీ కంట్రోల్‌లో లేకపోతే మీరన్నట్లు చాలా డ్యామేజ్‌లు జరిగే అవకాశమే ఉంటుంది. హార్ట్ గానీ, లేదంటే బ్రెయిన్‌లో రక్తం హెమరేజ్ కానీ ఇలాంటి ఛాన్సెస్ అనేవి ఉంటాయి.
యెస్.
సో, కాబట్టి ఖచ్చితంగా మందులు వాడాల్సిందే, ఫాలోఅప్‌లో ఉండాల్సిందే. అయితే ఒక్కొక్కసారి మందులు వాడుతున్నప్పుడు బీపీ లో అయిపోయింది, కళ్ళు తిరిగిపోతున్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. అదేంటి doctor గారు?
సో, దీన్ని కొంచెం రిక్వైర్డ్ కన్నా తగ్గుతోందండి బీపీ.
హ్మ్.
సో, లో బీపీ అని అంటాము. ఇది జనరలీ మోస్ట్ కామన్ ఏంటంటే మందుల సైడ్ ఎఫెక్ట్స్.
హ్మ్.
సో, మీరు వేసుకునే బీపీ మందులు డోస్ ఎక్కువ అయిపోయినా బీపీ ఫాల్ అయ్యే టెండెన్సీ ఉంటుంది.
హ్మ్.
సో, లో బీపీ యొక్క లక్షణాలు ఏంటంటే లైట్ హెడెడ్నెస్, కూర్చున్న పొజిషన్ నుంచి వెంటనే నుంచుంటే కళ్ళు తిరగడము, ఎక్కువసేపు ప్రొలాంగ్ నుంచుంటే కళ్ళు తిరగడం, కింద పడిపోవడము, ఇలాంటివి లో బీపీ యొక్క సిమ్టమ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, లో బీపీ ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి అంటే ఫస్ట్ మనం చూసేది డ్రగ్స్ ఏమైనా మందులు ఏమైనా వేసుకుంటున్నారా అని.
హ్మ్.
ఆన్లీ బీపీ మందులు వేసుకుంటున్నారంటే then అవి డోస్ తగ్గించాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Other causes of low BP ఏంటంటే మన రక్తం బ్లడ్ ఫ్లో, బ్లడ్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో, ఆ వాటర్ కంటెంట్ తగ్గిన డిహైడ్రేషన్లో కూడా బీపీ తగ్గే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో, మనం ఎండలో ఎక్కువసేపు ఉన్నామంటే then బ్లడ్లో ఉన్న వాటర్ కంటెంట్ తగ్గుతుంది. సో, అప్పుడు కళ్ళు తిరిగే అవకాశం ఉంటుంది, బీపీ కొంచెం ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అదర్ కండిషన్స్ మనకి ఫీవర్స్ అంటే వామిటింగ్స్, లూజ్ మోషన్స్ ఉన్నప్పుడు కూడా వాటర్ కంటెంట్ తగ్గుతుంది, దీన్ని డిహైడ్రేషన్ అని అంటాం.
హ్మ్.
వీటిల్లో కూడా మనకి బీపీ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని ఫీవర్స్లో, డెంగీ ఫర్ ఎగ్జాంపుల్ డెంగీ ఫీవర్లో బ్లడ్ వెజల్స్ నుంచి ప్లాస్మా సీపేజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, దీనివల్ల కూడా మా బ్లడ్ వాల్యూమ్ తగ్గడం వల్ల బీపీ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇలాంటి వాళ్ళకి మనం ఓరల్ ఫ్లూయిడ్స్ తీసుకోమని చెప్తాము, సాల్ట్స్ ఉన్నవి తీసుకోమని చెప్తాము.
హ్మ్.
కొన్ని కేసెస్లో అడ్మిషన్, ఐవీ ఫ్లూయిడ్స్ అవి ఇస్తాము.
హ్మ్.
కొన్ని కండిషన్స్లో ఫిజియలాజికల్ లో బీపీ అని అంటాం.
హ్మ్.
అంటే వాళ్ళకి సాధారణంగానే బీపీ తక్కువ ఉంటుంది, అదేం పెద్ద ఇబ్బంది ఏం ఉండదు, దానికేం మందులేమీ ఉండవు. కొంచెంమందికి నాకు లో బీపీ ఉంది, లో బీపీ ఉందని అంటారు. సో, వాళ్ళకి ఫిజియలాజికల్గానే వాళ్ళ శరీరానికి అంతే బ్లడ్ ప్రెషర్ సఫిషియెంట్.
170 అవ్వచ్చు, 90/60 అవ్వచ్చు. సో వీళ్ళకి ముందు నుంచి కూడా అంతే బ్లడ్ ప్రెషర్ సరిపోతుంది. సో వాళ్ళకి పెద్ద ఏ రకమైన ఇబ్బంది ఉండదు. సో బీపీ పెంచడానికి కూడా మందులు కూడా ఏమీ ఉండవు.
అసలు రాకూడదు ఈ బీపీ అంటే?
మనకి like I said, prevention is more important than cure అండి. So as early as possible, like 18 years నుంచి బీపీ చెకప్ చేసుకుంటూ ఉండాలి. రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నవాళ్ళు, అంటే family history of hypertension ఉన్నవాళ్ళు, ఆల్రెడీ డయాబెటీస్, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నవాళ్ళు, already pre existing cardiac conditions ఉన్నవాళ్ళు, స్మోక్ చేసేవాళ్ళు, ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, డ్రగ్స్ అబ్యూజ్ ఉన్నవాళ్ళు, లేదంటే ఓసీ పిల్స్ వాడేవాళ్ళు ఫ్రీక్వెంట్గా బీపీ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో కొంచెం మైల్డ్ ఎలివేషన్ ఉన్నాయి, ఇప్పుడు మీరు ఏమైనా డ్రగ్స్ తీసుకుంటున్నారు, కొకైన్ మిగతా రీక్రియేషనల్ డ్రగ్స్ తీసుకుంటున్నారు, then you have to stop that. లేదు మనకి ఓసీ పిల్స్ తీసుకుంటున్నారు, ఓసీ పిల్స్ తీసుకుంటారు, బీపీ పెరుగుతుంది, then you'll have to look for other methods, వేరే బర్త్ కంట్రోల్ మెథడ్స్ అవి రికమెండ్ చేస్తారు గైనిక్. ఫ్యామిలీ హిస్టరీ ఉంది అంటే ఇంకొంచెం కేర్ఫుల్గా ఫ్రీక్వెంట్ మానిటరింగ్ చేసుకుంటూ ఉండాలి. మామూలుగా ఏంటంటే అబౌవ్ 30 ఇయర్స్ వాళ్ళకి వన్స్ ఇన్ 2 ఇయర్స్ చెప్తాము. రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వన్స్ ఇన్ ఇయర్ చెప్తాము. ఇంకా ఎక్కువ ఉన్నాయి, అబౌవ్ 30 ఉన్నారు, వెయిట్ ఎక్కువ ఉన్నారు, ఫ్యామిలీ హిస్టరీ ఉంది, మల్టిపుల్ కండిషన్స్ ఉన్నాయి, ఇన్ వాళ్ళు ఇంకా తరచూ బీపీ చెక్ చేసుకుంటూ ఉండాలి.
అయితే ప్రెగ్నెన్సీలో బీపీ అంటే చాలా డేంజర్ అని చెప్తారు కదా, సో దాని గురించి?
యా, జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అండి. మనకి ఏంటంటే ప్రెగ్నెన్సీలో కూడా బీపీ పెరిగే టెండెన్సీ ఉంటుంది. దీన్ని జెస్టేషనల్ హైపర్ టెన్షన్ అని అంటాము. దీనిలో ఏంటంటే fetus sudden fetal death ఇలాంటివి అయ్యే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో మనకి బీపీ కంట్రోల్ లేదు అంటే మదర్కి ఫీటస్కి ఇద్దరికి ప్రమాదం ఉంటుంది. సో మదర్కి ఏంటంటే ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అండ్ సడన్గా అలా ఏమైనా హెమరేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో వీళ్ళు ఇంకా రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తూ ఉండాలి. అండ్ రెగ్యులర్గా ఇచ్చే బీపీ మందులు వీళ్ళకి ఇవ్వలేము. సో వీళ్ళకి ఫీటస్ ఎఫెక్ట్ చెయ్యని మందులే ఇస్తామన్నమాట. And regular follow up is very important.
ప్రెగ్నెన్సీలో వచ్చింది మళ్ళీ తగ్గిపోతుందా?
జెస్టేషనల్ హైపర్ టెన్షన్ ప్రెగ్నెన్సీలో వచ్చినవి సాధారణంగా ప్రెగ్నెన్సీ అయిపోయింది దాని బిడ్డ పుట్టేసిన తర్వాత తగ్గే టెండెన్సీ ఉంటుంది. బట్ ఈ జెస్టేషనల్ హైపర్ టెన్షన్ మటుకు పోస్ట్ పార్టమ్ అంటే డెలివరీ అయిపోయిన తర్వాత కూడా బీపీ మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే అప్పుడు కూడా అది ఇంపార్టెంటే. యూరిన్లో ప్రోటీన్స్ చూసుకోవడం, రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకోవడము, ఇలాంటివి ఇంపార్టెంట్. రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. సడన్ బ్లరింగ్ ఆఫ్ విజన్ ప్రెగ్నెన్సీలో ఏమైనా వచ్చినా వెంటనే బీపీ చెక్ చేసుకుని liver enzymes, platelets, creatinine levels, urine proteins check చేసుకుంటూ ఉండాలి.
బీపీ లెవెల్స్ బాగా ఎక్కువ వచ్చాయి, ఇంకా దీన్ని మనం మందులు వాడాలి అన్నప్పుడు పూర్తి స్థాయిలో ఈ మందుల్ని ఆపే అవకాశం ఏమైనా ఉంటుందా? దీన్ని రివర్స్ చేయొచ్చా?
Yes, with diet and exercise reverse చేయొచ్చు. బట్ ఫాలో అప్లో ఉండాలి పేషెంట్.
ఓకే.
సో కొన్నిసార్లు స్ట్రెస్ఫుల్ కండిషన్స్ అంటే ఇప్పుడు వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ కానీ ఏదైనా ఎక్స్ట్రీమ్ స్ట్రెస్ఫుల్ కండిషన్స్లో బీపీ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, బీపీ పెరుగుతుంది. సో ఆ మూమెంట్కి రిక్వైర్మెంట్ ఉంది అంటే మందులు ఇస్తాం. బట్ ఆ స్ట్రెస్ఫుల్ కండిషన్ తగ్గిపోయింది అంటే బీపీ మెడిసిన్ డోసేజ్ కూడా కొంచెం తగ్గించుకుని ఫాలో అప్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఆ అక్యూట్ ఈవెంట్ తగ్గిన తర్వాత then BP తగ్గుతుంది. అండ్ ఇన్ జనరల్ మన స్ట్రెస్ లెవెల్స్ తగ్గించేవి అంటే యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజెస్, మన హాబీస్ లాంటివి చేసుకుంటూ ఉండాలి. దీనివల్ల బాడీలో స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి.
ఓకే.
దీనివల్ల కూడా బీపీ తగ్గే అవకాశం ఉంటుంది.
అంటే పూర్తి స్థాయిలో మందులు ఆపేసే ఛాన్స్ కూడా ఉంటుంది.
ఆపేసే ఛాన్స్ కూడా ఉంటుంది. But they have to come for a regular follow up. లేదంటే రెగ్యులర్గా ఇంటి దగ్గర హోమ్ బీపీ మానిటరింగ్ అయినా చేసుకోవచ్చు.
రాకూడదంటే జాగ్రత్తలు చాలా చక్కగా చెప్పారు. అందరూ కూడా ఫాలో అవ్వాలని కోరుకుందాం. వన్స్ బీపీ వచ్చిందంటే మీరు చెప్పిన ఈ జాగ్రత్తలు పాటిస్తూ సో మందులు కరెక్ట్ టైంగా వేసుకున్నట్టయితే ఒక్కొక్కసారి రివర్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కానీ ఫుల్ ఎప్పుడూ మనం doctor ని కలుస్తూనే ఉండాలి, ఫుల్ మానిటరింగ్లో అయితే ఉండాలి.
Yes.
రాకుండా జాగ్రత్తలు చాలా చక్కగా చెప్పారు. వస్తే దాన్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి, ట్యాబ్లెట్స్ ఏ విధంగా వాడుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఆహార నియమాలు ఏంటి, అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. సో 18 ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచే కూడా వస్తూ ఉన్నారు పేషెంట్స్ అన్నప్పుడు ఒకసారి 18 ఇయర్స్ దాటిన వాళ్ళందరూ ఇలాంటి చెకప్స్ చేయించుకుంటే మంచిది. సో వస్తుందా రాదా, వచ్చిందా, దాని కండిషన్ ఏంటి అనేది తెలుస్తుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.